ఈరోజు స్థానిక మైన్స్ రెస్క్యూ స్టేషన్ కాన్ఫరెన్స్ హాల్లో భూపాలపల్లి ఏరియా గైర్హాజరు ఉద్యోగుల అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఏరియా జనరల్ మేనేజర్ ఏనుగు రాజేశ్వర్ రెడ్డి మరియు సేవా అధ్యక్షురాలు సునీత రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారని ఏరియా పర్సనల్ మేనేజర్ కావూరి మారుతి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను వంద మాస్టర్ల కంటే తక్కువ మరియు జూన్ ఇరవై ఇరవై ఐదు వరకు యాభై శాతం కంటే ఎక్కువ తక్కువ మస్టర్లు చేసిన వారిని నూట నలభై ఎనిమిది మంది ఉద్యోగులను కౌన్సిలింగ్కు పిలవగా ముప్పై మూడు మంది హాజరయ్యారు. హాజరైన కార్మికుల యొక్క గైర్హాజరుకు గల కారణాలను తెలుసుకుని వారికి సరైన సలహాలు మరియు డ్యూటీ చేయకపోవడం వల్ల జరిగే నష్టాలను గురించి క్షుణ్ణంగా కార్మికులకు మరియు వారి కుటుంబ సభ్యులకు జీఎం వివరించారు. వారికి విధులను తప్పనిసరిగా హాజరు కావాలి అని, హాజరయ్యేలా వారిని ప్రోత్సహించాలి అని వారి కుటుంబ సభ్యులను కోరడం జరిగింది. సింగరేణి యాజమాన్యం ఇప్పుడున్న పరిస్థితులలో ఎలాంటి వారినైనా ఉపేక్షించకుండా డిస్మిస్ చేసే అవకాశాలు త్వరలో రాబోతున్నాయని, కావున డిప్యూటీలు సక్రమంగా చేసుకోవాలి అని ఉద్యోగులకు సూచించారు. అదేవిధంగా కార్మికులు వివరించిన కారణాలు మరియు వారి అనారోగ్య కారణాలను డాక్టర్ సురేష్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో S Kavindra, S O two G M, K T K one group agent Maturi the Ravinder, S Jyothi, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ బ్రాంచ్ ఉపాధ్యక్షులు బి మధుకర్ రెడ్డి, ఏరియా మరియు గనుల సంక్షేమ అధికారులు మరియు కార్మికులు, అలాగే సేవా సమితి సెక్రటరీ లక్ష్మి పాల్గొన్నారు.
కొంతమంది నాకు తెలిసి మేము డ్యూటీకి వెళ్తున్నామని ఇంట్లో టిఫిన్ చేస్తారు, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుంటారు, ఆఫీస్కి వెళ్తారు. బట్ ఆఫీస్కు చేరడు, మళ్ళీ టైం అయిన తర్వాత ఇంటికి పోతూ ఉంటారు. అట్లా కూడా కొంతమంది ఉన్నారు. ఫ్యామిలీతో వస్తే అసలు మీ ప్రాబ్లమ్స్ ఏంటి ఏంటన్నా తెలుసుకున్న ఉద్దేశంతో రమ్మంటే అట్లా కూడా మీరు ఎవరు రాలేదు. It is very very bad. ఇప్పుడున్న ప- పరిస్థితులలో ఎక్కడ ఉద్యోగాలు దొరకట్లే. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మైన్లలో కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తూ ఉంటారు. ఓబీఆర్ కాంట్రాక్ట్లో కాంట్రాక్ట్ లేబర్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ జీతం ఎంత వస్తుంది అనుకుంటున్నారు ఎవరైనా?
చెప్పండి.
ఆ? పద్దెనిమిది వేలు. అంటే ఇరవై వేలు దాటి ఎవరికి రాదు. ఇరవై వేలు ఓన్లీ ఆపరేటర్స్కి మాత్రమే వస్తుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ ఎవరైతే ట్రక్స్ నడుపుతారో, ఎవరైతే షావల్ నడుపుతారో వాళ్ళకు మాత్రమే fifteen thousand to twenty thousand వస్తుంది. మిగతా వాళ్ళంతా కేటగిరీ వన్ అన్స్కిల్డ్ లేబర్, వాళ్ళకు ఎక్కువ శాలరీ రాదు. ఆ పని చేయడానికి కూడా వేకెన్సీ లేవు. నా దగ్గరికి everyday four to five visiting hours పెడితే దానిలో ఒక ఏడెనిమిది మంది ఎవ్రీడే కొత్త కొత్త వాళ్ళు నాకు ఏదైనా ఉద్యోగం ఇప్పించండి కాంట్రాక్ట్ లేబర్గా, కుటుంబ పోషణ చాలా కష్టం అవుతుంది అని ఎవ్రీడే వస్తున్నారు. సరే, కొంతమందికి ఏదో ఇప్పిస్తున్నారు, కొంతమందికి దొరకట్లేదు. మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు సింగరేణిలో ఉద్యోగం అనేది ఒక వరం లాంటిది. కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వస్తున్నారు, ఉద్యోగాలు చేయట్లేదు. It is very very bad. ఇది ఒక ఉద్యోగము, మీరు రాకపోవడం వలన మీకు ఒక్కరికే నష్టం కాదు, సింగరేణికి కూడా నష్టం. ఇప్పుడు మీరంతా అండర్గ్రౌండ్ మైన్సేనా? నైట్ షిఫ్ట్లో ఎన్ని ఎస్డిఎల్స్ వస్తాయి
లేవు నాకు ఇచ్చారు.
అంటే మీరు ఉద్యోగం పోతే కదా తెలిసేది. మీరు ఉద్యోగం వెళ్తలేరు కాబట్టి మీకు తెలియట్లే. మన ఎస్డిఎల్స్ సే కేటీకే ఫైవ్లో చూసుకుంటే ఒక ఎనిమిది ఎస్డిఎల్స్ ఆన్ రోల్ అని అనుకుంటే నైట్లో మూడు ఎస్డిఎల్స్ కూడా నడవట్లే. యావరేజ్గా ఫిఫ్టీ పర్సెంటే నడుస్తుంది. First shift, second shift, night shift కలుపుకుంటే ఓన్లీ నాలుగు ఎస్డిఎల్స్ మాత్రమే నడుస్తున్నాయి. మన అండర్గ్రౌండ్ టార్గెట్స్ రావాలంటే ఖచ్చితంగా మనం నిర్ణయించుకున్న ఏదైతే ఎస్డిఎల్స్ ఉంటాయో అది పెట్టగలగాలి. ఎస్డిఎల్స్ పెట్టాలంటే ఏం కావాలి? కోల్ కటింగ్ కావాలి. కోల్ కటింగ్ బ్యాచ్ మనం పెట్టట్లే. సో కాబట్టి ఆబ్సెంటిజం అనేది చాలా ఉంది. ఇది ఇలాగే కొనసాగితే చాలా కష్టమవుతుంది. నేను ఆల్రెడీ నా దగ్గరికి ఆబ్సెంటిజం ఫైల్స్ వస్తే నేను ఇప్పటి వరకు డిస్మిస్ చేయొద్దన్న ఉద్దేశంతో three months observation period period ఇవ్వడం చాలామందికి ఇచ్చాను. బట్ ఆ ఆఫ్టర్ త్రీ మంత్స్ చూస్తే ఒక మస్
చక్కగా చేయబెట్టారు
సోర్స్ ఆఫ్ మనీ లేదు సార్. జెన్యున్గా చెప్తున్నా, there is no other source of income to to me and to my wife.
మరి ఏం లేకపోతే హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇవన్నీ ఎలా భరిస్తారు? మీ మీ అందరికీ తెలుసు. కంపెనీ దగ్గర ముఖ్యంగా డయాలసిస్ పేరెంట్స్కు డయాలసిస్ చేపిస్తున్నాం చాలామందికి.
December
రాలే రాయవే లాస్ట్లో సర్ప్రైజ్
kidney stone kidney stone surgery అయింది
రాగానే
సార్.
పైనుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఒత్తిళ్ళు ఉన్నాయి, ప్రొడక్షన్ మీద చాలా ప్రెషర్స్ ఉన్నాయి. సో కాబట్టి మీరంతా డ్యూటీకి రావాల్సిందే. ఇప్పుడు మీరు డ్యూటీకి ఎలా వస్తుంది కుటుంబ పోషణ? మీరు చెప్పాలమ్మా. మీరు ఎన్ని సంవత్సరాలు చేసావు? ఆపరేటివ్గా ఉన్నారు. ఎప్పటి నుండి ఆపరేటివ్? కొంచెం కొంచెం అక్కడే ఉంది కానీ రీసెంట్గా మీరు తీసారా? ఒక్కరేనా? సరే ఓకే, ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడదాం. సరే ఓకే, కానీ ఖచ్చితంగా డ్యూటీలు చేసుకోవాలి. ఇప్పుడు మన పిల్లోళ్ళు స్కూల్ పోకపోతే మనం ఏం చేస్తాం?
స్కూల్ పోయేటట్టు చేస్తున్నాం. అది ఎవరి కోసం? ఆ పిల్లల మంచి కోసం. మేము మేము చెప్పేది కూడా మీ మంచి కోసమే. ఒకసారి ఉద్యోగం కోల్పోయి చేసుకుంటే మీ జాబు మన కంపాషనేట్, మన కంపెనీలో కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి మళ్ళీ మీ పిల్లలు కూడా రావడానికి అది కుదరని పరిస్థితి ఉంది. కాకపోతే ఇది మీ దృష్టిలో అంటే కన్సల్టేషన్స్ కూడా ఇస్తాం. అందరూ కూడా మంచిగా పనిచేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఏడో నెల అయిపోతుంది, ఈ ఐదు నెలలు మాత్రమే ఉంది. మొత్తము బిలో ఫిఫ్టీ ఉన్నాయి. నెల చేస్తే.